కార్తీక మాసాన వన సమారాధన కార్యక్రమాల సందడే వేరు. ఆధ్యాత్మికత, ఆహ్లాదం కలిగించే కార్తీక వనభోజనాలు విజయవాడ భవానీ ద్వీపంలో ఉత్సాహంగా సాగుతున్నాయి. విజయవాడతో పాటు హైదరాబాద్, బెంగళూరు నుంచి వచ్చిన పర్యాటకులు, సందర్శకులు పెద్ద సంఖ్యలో వనభోజన ఉత్సవంలో పాల్గొన్నారు. పిల్లలతో పాటు పెద్దలు ఆటపాటల్లో పాల్గొని సందడి చేశారు. కార్తీక మాసంలో హరిహరాదులను భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. ఇందులో కార్తీక వన సమారాధనలకు ప్రత్యేక స్థానముంది. వన సమారాధనలో భాగంగా ఉసిరి చెట్టు కింద భోజనాలు చేస్తే పుణ్యఫలమని భక్తుల విశ్వాసం. అందుకే కార్తీక వన సమారాధన కార్యక్రమంలో వయస్సుతో సంబంధం లేకుండా పిల్లలు, పెద్దలు పాల్గొంటారు. వివిధ పనులతో నిత్యం ఒత్తిడితో తలమునకలయ్యే వారికి కార్తీక వనభోజనాలు ఉపశమనం కలిగిస్తాయి. విజయవాడతో పాటు బెంగళూరు, హైదరాబాద్, విశాఖపట్నం వంటి దూర ప్రాంతాల నుంచి సందర్శకులు విజయవాడ భవానీ ద్వీపంలో జరిగే వన సమారాధనలకు హాజరయ్యారు. ఆటపాటలతో చిన్న పెద్ద సందడి చేశారు.
చక్కటి వినోదభరితంగా కార్యక్రమాలు నిర్వహించుకొని ఆనందభరితంగా ఇక్కడి నుంచి వెళ్ళి సంవత్సరానికి ఒకసారి మానసికోల్లాసాన్ని పొందడానికి ఇది మంచి ప్రదేశం.
వారం రోజులు మనం ఫుల్ ఒత్తిడిగా మొత్తం వ్యాపారం అని, బిజినెస్ అని, లేకపోతే ఇంకొక అవుట్ స్టాండింగ్స్ అని మనం అన్నీ తిరుగుతూ ఉంటాము, చేస్తూ ఉంటాము. ఈ ఆదివారం కార్తీక మాసం అని పెట్టారు. మనకి రిలాక్స్గా చాలా ఆహ్లాదంగా అందరం కలిసి ఒక చోట ఉండి నవ్వుకొని మనం కాసేపు ఎంజాయ్ చేస్తే ఆరోగ్యం మనకు బాగుపడటానికి మనకి ప్రశాంతంగా ఉంటుంది.
ఇక్కడికి వచ్చిన తర్వాత అంతా యూతేనండి, అంతా యూతే. ఆడ మగ చిన్నపిల్లలు పెద్దోళ్ళు అని ఏమి ఉండదు, అందరూ ఒకటే. అంతా ఆహ్లాదంగా బాగా జరుపుకుంటాం.
రోజంతా కంప్యూటర్ స్క్రీన్ ముందు మనం 9 to 10 hours minimum work చేస్తాం. ఇక్కడైతే కొంచెం రిలాక్స్గా ఉంది, కళ్ళకి కానీ బాడీకి కానీ అంతా మైండ్ అంతా ఫ్రీ అవుతుంది. ఇక్కడ అందరం కూర్చొని ఆడుకోవటం, ఫ్యామిలీతో బాగా ఎంజాయ్ చేస్తాం. టుగెదర్ అవడం అనేది తక్కువ అయిపోయింది ఇప్పుడు. ఇలా ఈవెంట్ వచ్చేప్పటికి అందరూ కలుస్తున్నారు. ఇప్పుడు ఈవెంట్ అనేది ఎవరి వర్క్లో వాళ్ళు ఉంటున్నారు. వీక్ డేస్ అంతా వీకెండ్ వచ్చేప్పటికి ఇలా అందరూ ఫ్యామిలీస్ కలిసి ఎంజాయ్ చేయడం అనేది బాగుంది.
ఎప్పుడూ ఇంట్లో పనుల ఒత్తిడితో ఉండే మహిళామణులకు కార్తీక వనభోజనాలు కొత్త ఉత్సాహాన్ని అందించాయి. అందరూ ఓ చోట చేరి తమ అనుభూతులు పంచుకున్నారు. వివిధ ఆహార పదార్థాలతో వనభోజనాలను సిద్ధం చేశారు. వయస్సుతో తారతమ్యం లేకుండా అందరూ ఒకటై సందడి చేశారు. వన సమారాధనలో భాగంగా ఆటపాటల్లో పాల్గొనడం ద్వారా బాల్యం నాటి రోజులు గుర్తుకు వచ్చాయని మహిళలు తెలిపారు.
కార్తీక మాసంలో కృష్ణానది దగ్గర ఇలాగా చేసుకోవడం నాకు చాలా ఇష్టం. కేవలం మా ఫ్యామిలీ మెంబర్స్ మట్టుకే ఇలా రావడానికి ఇష్టపడతాం.
ఇక్కడే మా హౌసెస్ అయినా ఇక్కడ కృష్ణానది పక్కన ఉన్నందుకు ఈ భవానీ ఐలాండ్ అంటే మాకు బాగా ఇష్టం.
ఇంట్లో ఫంక్షన్స్ అయితే అలా వెళ్ళిపోతాము, వచ్చి వెళ్ళిపోతాం. కానీ ఇక్కడైతే ఒక్కొక్కరి ఇంటరాక్షన్ అంతా బాగుంటుంది. సో మేము అందరం కలిసి ఎంజాయ్ చేసి అట్లా ఒక డే స్పెండ్ చేయడం అనేది చాలా బాగుంటుంది. అందుకే వచ్చా చిన్నప్పటి నుంచి.
భవానీ ఐలాండ్ పిల్లలు ఎంజాయ్ చేయడానికి కానీ అన్ని విధాలా ఇక్కడ సౌకర్యంగా ఉంది. పిల్లలు బోటింగ్ చేయడానికి స్పీడ్ బోట్స్ అవన్నీ ఏర్పాటు చేశారు గవర్నమెంట్. చాలా ఆనందంగా ఉంది. సంవత్సరానికి ఒకసారి పిల్లల్ని ఇలా తీసుకురావటం బయటికి, వాళ్ళతో మేము కూడా ఎంజాయ్ చేయటం పిల్లల్లా కలిసి మాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది.
మాకు మేమే అన్నీ చేసుకొని తీసుకొచ్చి అంతా ఈ పర్యాటక ప్రదేశంలో చేయడం, ఈ కార్తీక మాస వనాశ్రమ ఆరాధన అంతా కూడా మాకు బాగా ప్రతి సంవత్సరం ఇలా చేసుకోవడం అనేది ఒక ఇంట్రెస్ట్గా మారింది. ఈ సంవత్సరం కూడా అందరం కలిసి చేసుకుంటున్నాము.
ఎక్కడెక్కడి నుంచో వచ్చే ఉద్యోగులు, అలాగే వ్యాపారులు, కుటుంబం అంతా కలిసి ఇక్కడ వచ్చి చక్కగా భోజనం చేస్తున్నారు. కార్తీక మాసాన ఉసిరి చెట్టు కింద భోజనం చేస్తే ఇంటిల్లపాది పుణ్యఫలం లభిస్తుందనేది విశ్వాసం. అందుకే ఏడాది పాటు ఈ తీపి గుర్తులను పదిలంగా జ్ఞప్తికి తెచ్చుకోవాలనేది వీరి ఆశయం. ఈ గుర్తు 10 కాలాల పాటు ఉండాలని మనం కోరుకుందాం. కెమెరామెన్ కోటేశ్వరరావుతో సూర్య, ETV News, Vijayawada.